అందమైన అమ్మాయిలు కోప్పడితే బాగుంటారు మేడం, స్మైల్తో బాగుంటారు మేడం.
నీ అందమెంతో లేత లేత, అది కందకుండా కాపు కాస్తా.
అసలు నువ్వు ఎవడివిరా?
మీరు చాలా అందంగా ఉన్నారు మేడం.
ఛీ!
నీ పాలరాతి బొగ్గుకి మెరుగుదిద్దడానికి మెరుపు నేను బట్టి తెస్తా.
ముద్దు గిద్దన్నట్టు చెప్పు తీసుకొని కొడతా.
కాదు మేడం, నేను నా చాలా బాగున్నారు మేడం నవ్వితే.
నేను Driving నేర్పిస్తే నువ్వు డైరెక్ట్గా హాస్పిటల్కే పోతావు.
దానికోసమైనా పడిపోతాం మేడం.
దేవుడా, నీ సంగతి చూస్తాను.
మేడం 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 అలాంటి వాళ్ళు మేడం మేడం
రే, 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 రే. రే, రే, నాకు రాదురా Driving.
నేను ఎక్కుతాను మేడం.
నో. రే, నన్ను ఇప్పుడు మర్యాదకు వెళ్ళనిస్తావా వెళ్ళనివ్వవా?
ఒక్క ముద్దిస్తారా madam?
ముద్దులాట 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 ఇద్దరాటే ముద్దులాట.
Madam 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 madam
ఒక్క online. నిన్నే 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 నిన్నే.
ఈరోజు ఎవరైనా మంచిగా ఒక అమ్మాయిని ప్లాన్ చేయాలి అంటే ప్రాంక్ చేయాలి. Madam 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 కొంచెం కొంచెం మేడం
రే, ఎవడ్రా నువ్వు? నువ్వు చావడానికి నా బైకే దొరికిందా?
మేడం మేడం ఏం లేదు మేడం, నాకు కొంచెం లిఫ్ట్ ఇవ్వండి మేడం, ఎమర్జెన్సీ మేడం.
రే, ఎవడ్రా నువ్వు అసలు? ఒక అమ్మాయిని లిఫ్ట్ అడుగుతాడా ఎవడన్నా ఇలా మధ్యలో రోడ్డు మధ్యలో బండి ఆపి?
మేడం
సిగ్గు శరమేమన్నా ఉందా నీకు?
మేడం అలా అనుకోవద్దు మేడం, పోనీ లిఫ్ట్ ఇవ్వద్దు మేడం, కానీ నేర్పించండి మేడం, స్కూటీ నేర్పి.
అరే అరే అరే, నాకు టైం అవుతుందిరా, నేను ఆఫీస్కి వెళ్ళాలిరా, నాకు అసలు చాలా late అయిపోయిందిరా.
Madam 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 నాకు కూడా urgent madam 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 నాకు కూడా ఎమర్జెన్సీ ఉంది మేడం, కొంచెం బండి మేడం లిఫ్ట్ ఇవ్వండి మేడం.
అరే నా manager గారి సంగతి నీకు తెలియదు, ప్లీజ్ రా నన్ను వదిలేరా. రే రే అరే
పోనీ లిఫ్ట్ ఏమొద్దు మేడం, జస్ట్ నాకు స్కూటీ నేర్పించండి మేడం, 1 కిలోమీటర్.
అరే, నీకు ఒక విషయం చెప్పనా, నాకు స్కూటీ Driving రాదురా బాబు.
చెప్పండి మేడం. మీరు అంత మంచిగా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు మేడం.
అరే నీ కళ్ళు దొబ్బినట్టున్నాయి, నువ్వు నీ కాన్సన్ట్రేషన్ అంతా నా అందం మీద పెట్టినట్టున్నావు, నా Driving మీద పెట్టలేదు.
మీరు ఈ స్కూటీ మీద వస్తారు మేడం, మేడం మీరు ఈ స్కూటీ మీద నుంచి వస్తుంటే చాలా అందంగా ఉన్నారు మేడం.
అందగత్తె ఎవ్వరంటే వయ్యారి పిల్ల, నీ ఒక్క పేరే కనబడ్డదే గూగుల్లా నువ్వు.
రా, నాకు Driving రాదురా, ప్లీజ్ రా, నాకు
మేడం మేడం ఎందుకు మేడం అంత ఆవేశపడతారు మేడం, కొంచెం కూల్గా మాట్లాడండి మేడం.
అరే అరే అసలు ఎవడు, అసలు అరే అసలు నువ్వు ఎవడివి?
మీకు అసలు మేడం మేడం లిఫ్ట్ అడుగుతున్నాను మేడం.
నువ్వు నా బండి ఆపి నువ్వు ఇట్లా నా మీటింగ్ పెడుతున్నావు, ఏంటి అసలు నీది?
మేడం అంత లిఫ్ట్ అడిగాను, Driving నేర్పించమన్నాను, దానికి ఎందుకు మేడం మీరు?
బా నాకు అరే నేను ఇప్పుడు అసలుకే చాలా కోపంలో ఉన్నాను, నువ్వు మర్యాదగా అడ్డం నెగ్చావా సరే ఉంది, లేదంటే డైరెక్ట్గా నేను.
మేడం ఒక్క 5 నిమిషాలు మేడం, స్కూటీ ఆపండి మేడం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
మేడం మేడం సీరియస్ అవ్వద్దు మేడం, మీకు సీరియస్ అసలు సెట్ కావట్లేదు మేడం. ఒక్కసారి స్మైల్ ఇవ్వండి మేడం. మేడం మేడం ఒకసారి స్మైల్ ఇవ్వరా ప్లీజ్.
అసలు ఎవడరా నువ్వు? నువ్వు చెప్తా నేను ఎందుకు నవ్వాలి?
స్కూటీ ఆపండి, స్కూటీ ఆపండి మేడం ప్లీజ్. ఒక్కసారి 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 ఆపండి మేడం ప్లీజ్.
నేను ఆపను, నువ్వు లెగుస్తావా లేకపోతే వెనక్కి వెళ్ళి డైరెక్ట్ గుద్దమంటావా నిన్ను?
మేడం అలా అంత సీరియస్ వద్దు మేడం ప్లీజ్ మేడం.
అరే
ఎందుకు మేడం అర్థం చేసుకోండి మేడం. అందమైన అమ్మాయిలు కోప్పడితే బాగుంటారు మేడం, స్మైల్తో బాగుంటారు మేడం.
నీ అందమెంతో లేత లేత, అది కందకుండా కాపు కాస్తా.
కొంచెం ఏమనుకోద్దు మేడం. మేడం మేడం స్కూటీ ఆపండి మేడం.
అరే అసలు నువ్వు ఎవడు, ఏంటి, నీ పేరేంటి, నీ ఊరేంటి?
మేడం ప్లీజ్ మేడం.
నువ్వు ఎవడు పడితే వాడు వచ్చి బండి ఆపితే నేను ఆపేసేయాలా?
ఒక అందమైన అమ్మాయి కల్పించారు మేడం నాకు.
రే నాకు చాలా చాలా కోపం వస్తుంది, నువ్వు మర్యాదగా పక్కు తప్పుకో.
స్కూటీ నేర్పిస్తారు లేదా లిఫ్ట్ ఇస్తారు మేడం. అంత కోప్పడద్దు మేడం, ఎప్పుడు కోప్పడాలి మీరు.
అసలు నువ్వు ఎవడివిరా?
మీరు చాలా అందంగా ఉన్నారు మేడం.
ఛీ,
నీ పాలరాతి బొగ్గకి మెరుగుదిద్దడానికి మెరుపు నేను బట్టి తెస్తా.
ముట్టుకున్నావు అంటే ఎవరు నువ్వు అసలు?
మేడం మేడం మీరు చాలా అందంగా ఉన్నారు మేడం.
ఏ లే, నువ్వు బండి ముట్టుకోకు, జరుగు, దూరం వెనక్కి జరుగు.
అదేంటి మేడం అంత అయ్యో ఒక్కసారి స్కూటీ లేదా ఆపండి మేడం.
అసలు ఎవడరా నువ్వు? వెయిట్, నీ పని ఇలా కాదుండు.
మేడం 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 వద్దు మేడం. మేడం ఆగండి మేడం.
పోలీస్ని పిలవమంటావా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
మేడం ఎందుకు మేడం అంత సీరియస్ అవుతుంది? అరే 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 మేడం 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 ఒక్క క్షణం, ఒక్క క్షణం మేడం, ఒక్క క్షణం మేడం. కాదు మేడం, నా చాలా బాగున్నారు మేడం నవ్వితే.
నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండ్.
మీరు నవ్వితే మాత్రం అసలుకి మిమ్మల్ని చూస్తుంటే మేడం అక్కడ మేడం మేడం మిమ్మల్ని అక్కడి నుంచి
అరే నీకు దండం పెడతాను రా, నాకు టైం అయిపోతుంది, నన్ను వెళ్ళనివ్వరా. అరే నువ్వేమన్నా పిచ్చి హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చావా?
ఒక్క క్షణం మేడం, మిమ్మల్ని అక్కడి నుంచి వస్తుంటే చూస్తుంటే అసలుకి నాకు సదా గారు ఉన్నారు కదా మేడం, సదా గారు కనిపించారు మేడం మీలో.
పోయా పో పో.
అరే ప్లీజ్ రా, నాకు టైం అవుతుంది. నువ్వెవడవో పిచ్చోడు అని చెప్పి నేను ఇప్పటిదాకా సీరియస్ అవ్వలేదు నీ మీద.
ఎందుకు మేడం? నేను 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 అడిగేది లిఫ్ట్ మేడం, లేదా స్కూటీ నేర్పించమని మేడం. నాకు స్కూటీ రాదు.
నాకు స్కూటీ Driving నేర్పించడం రాదు.
ఏంటి మేడం మీరు ఆల్రెడీ డ్రైవింగ్ చేసుకునే వస్తున్నారు మేడం.
అరే నేను డ్రైవింగ్ చేయడం నువ్వు సరిగ్గా నీ కళ్ళు పెట్టి చూసావా?
మీకు వచ్చిన దాంట్లో నాకు మేడం మీకు వచ్చి మేడం మేడం ఇప్పుడే కదా మేడం చూశాను, అబద్ధం ఎందుకు చెప్తారు మేడం?
నీ రెండు కళ్ళు పెట్టి చూసావా? అరే నేను కాళ్ళు ఇలా ఈడ్చుకుంటా వస్తాను రా,
మేడం
Driving చేయట్లేదు, నాకు Driving రాదురా బాబు.
నేను మీ చూశాను మేడం, ఇప్పుడు ఆల్రెడీ మీరు వస్తుంటే చూశాను.
అరే
అబద్ధం ఆడవాకండి మేడం, ఆడపిల్ల పుడతారు
నేను Driving నేర్పిస్తే నువ్వు డైరెక్ట్గా హాస్పిటల్కే పోతావు,
మేడం. హాస్పిటల్కే కదా మేడం, అప్పుడు ట్రీట్మెంట్ ఖర్చు మీరే పెడతారు కదా మేడం.
అర్థమైందా? నేనేం పెట్టను రా, నువ్వు మర్యాదగా లెగుస్తావా లేకవ్వా?
మేడం హాస్పిటల్కే పోతాను
ఇప్పుడు నేను సీరియస్గా చెప్తున్నాను, నేను 3 అనేటప్పటికి నువ్వు పక్కకు తప్పుకోలేదు అనుకో, డైరెక్ట్గా వచ్చి గుద్దు పారేస్తా నిన్ను.
మేడం. అప్పుడు హాస్పిటల్లో మేడం నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు నాకు ఫ్రూట్స్ తెచ్చిస్తారా మేడం? దానికోసమైనా పడిపోతాను మేడం.
దేవుడా,
డిస్టర్బ్ చేస్తున్నాడే దొంగ పిల్లగాడు, సత్తా ఎత్తన్నాడే చిచ్చుబుడ్డిగాడు.
పొద్దు పొద్దున్నే ఏంటి దేవుడా, ఎవడ్రా నువ్వు అసలు నన్ను ఇల్లు తగులుకున్నావు?
ఇంత అందంగా ఉన్నారు మేడం. మేడం ఏం లేదు, ఒక షేక్ హ్యాండ్ మేడం, షేక్ హ్యాండ్ మేడం, ముద్దిస్తే వెళ్ళిపోతా మేడం.
అరే షేక్ హ్యాండ్ ఇస్తే వెళ్ళిపోతావా?
అద్గది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
మేడం మేడం అసలు ఇంత కట్అవుట్ కనిపిస్తుంది, కనిపించట్లే madam.
ఎవరో తెలుసా నీకు? అరే అసలు నువ్వు అమ్మయ్యా,
Madam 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 మీరు ఏం జాబ్ మేడం?
అరే నాకు టైం అవుతుందిరా, నా మేనేజర్ కూడా ఫోన్ చేస్తున్నాడు రా.
మేడం మీరు ఏం జాబ్ చేస్తారు madam?
Hello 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 sir, sir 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 వస్తున్నాను సార్.
Madam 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 నటించొద్దు madam. Madam madam మేడం నటించొద్దు మేడం.
ఏ రే నోరు సార్, సార్ 10 మినిట్స్లో వస్తాను సార్, ఆఫీస్కి 10 మినిట్స్లో వచ్చేస్తాను సార్.
మేడం నటించొద్దు మేడం. మేడం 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 మేడం
sir ఇక్కడ ఒక పిచ్చోడు రోడ్డు మీద తిరుగుతున్నాడు సార్,
Madam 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 madam
నాకు అడ్డం పడ్డాడు. Sir please sir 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 please sir please sir sir.
madam acting చేయొద్దు మేడం, నేను చెప్పింది చేయండి మేడం.
రే రే నీ వల్ల నా జాబ్ పోయేటట్టుందిరా.
మేడం ఒక్క క్షణం, ఒక్క క్షణం మేడం, ఒక్క క్షణం, ఒక్క క్షణం మేడం, ఒక్క క్షణం మేడం, ఏమనుకోవద్దు మేడం.
సరేరా సరే, నేను ఈవినింగ్ ఇలానే వస్తాను రా, అప్పుడు నీ సంగతి చూస్తాను.
అయ్యో ఎందుకు మేడం? మేడం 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 అలా అంటే మేడం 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 ఎందుకు మేడం?
రే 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 అరే నేను ఈవినింగ్ వస్తాను రా, అప్పుడు నీకు Driving ఖచ్చితంగా నేర్పిస్తాను.
మేడం ఎందుకు మేడం? కాదు మేడం, నాకు ఒక ముద్దు ఇచ్చి వెళ్ళిపోండి మేడం.
ముద్దు గిద్దన్న అంటే చెప్పు తీసుకొని కొడతా.
దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో.
ఎలా కనపడుతున్నాను రా నీకు నేను?
అంత మాట ఎందుకంటే మేడం, చాలా అందంగా ఉన్నారు మేడం.
ఏంట్రా ఏంటి రికార్డ్ చేస్తున్నావేంటి?
Madam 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 madam
రే నీ స్టాండ్ ఎప్పుడు తీసావురా నువ్వు?
madam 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 కోప్పడద్దు మేడం.
నీ ఫోన్ ఇటు, ఫోన్ ఇటు, ఫోన్ ఇవ్వు నువ్వు, ఫోన్ ఇవ్వు నువ్వు మర్యాదగా.
అయ్యో కోప్పడద్దు, కోప్పడద్దు, ఏం లేదు, ఏం లేదు మేడం, మేడం ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు మేడం, మేడం మేడం అయ్యో madam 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 please madam, please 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 madam, please madam, madam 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 మీరు అలా మేడం మేడం అలా చేయొద్దు madam, please madam.
నీ పని ఇలా కాదు ఉండురా, నీ సంగతి పోలీసులకు ఫోన్ చేస్తే కానీ నీ సంగతి. ఏ టచ్ చేయొద్దు, touch చేయొద్దని చెప్పా.
మేడం మేడం మీరు చాలా అందంగా ఉన్నారు మేడం. అబ్బా ఇంత హైట్ ఉన్నారు ఏంది మేడం?
హలో హలో హలో, అరే ఇక్కడ ఒకడు నన్ను ఏడిపిస్తున్నాడు రా.
మేడం చాలా హైట్ ఉన్నారు మేడం మీరు.
హలో, అరే అరే నేను ఇక్కడ ఉన్నాను రా, నన్ను ఇక్కడ ఒకడు ఏడిపిస్తున్నాడు ఆఫీస్కి వెళ్ళే రూట్లో.
మేడం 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 నేను ఎందుకు ఏడిపిస్తున్నాను మేడం?
హలో హలో, అరే వీడు నన్ను అసలు బయటికి రానివ్వట్లేదు.
మేడం మేడం నేను లిఫ్ట్ అడుగుతున్నాను మేడం. మేడం నేను
నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోతుంది.
మేడం మేడం
వీడు ఎవడో దొంగలాగున్నాడు రా, నాకు చాలా భయం వేస్తుంది, తొందరగా రా.
మేడం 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 అలా అనుకో క్షణం మేడం. ఎవరో ఫోన్ చేశారు మేడం.
నీకెందుకురా?
మేడం మేడం అలా కోప్పడద్దు, ఇన్నిసార్లు చెప్పినా కోప్పడద్దు మేడం. మీ కోపం అయ్యో అయ్యో కోపం సెట్ కాదు మేడం, కోపం మీకు సెట్ కాదు మేడం.
రే నువ్వు ఇప్పుడు మా అన్నయ్య వస్తున్నాడు, నువ్వు మర్యాదగా తప్పుకుంటావా తప్పుకోవా?
మేడం మేడం చాలా అందం మేడం, హైట్ ఈక్వల్ సరిపోయింది మేడం.
రే నువ్వు మర్యాదగా తప్పుకుంటావా తప్పుకోవా? మా అన్నయ్య వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు నీ మక్కలు ఇరగ్గొట్టాడు నువ్వు.
మేడం అయ్యో ఒక క్షణం మేడం, నేను ఎక్కుతా మేడం,
ఏ రే రే నాకు రాదురా డ్రైవింగ్.
నేను ఎక్కుతా మేడం,
నో, దిగు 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 దిగు, మర్యాదగా దిగు.
నేను ఎక్కుతా madam. Madam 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 మేడం మేడం కొంచెం కొంచెం లిఫ్ట్ ఇవ్వండి మేడం.
రే నాకు రాదురా డ్రైవింగ్.
మేడం మేడం అలా అయ్యో మేడం మేడం అలా అంటారు మేడం, ప్లీజ్ మేడం.
అరే నాకు డబల్స్ డ్రైవింగ్.
కొంచెం దూరం లిఫ్ట్ ఇవ్వండి మేడం, ఎమర్జెన్సీ మేడం. పోనీ నేను మీరు వెనక్కి కూర్చోండి మేడం, నేను ముందు కూర్చుంటా, నేను డ్రైవ్ చేస్తాను మేడం.
అసలు ఎవర్రా నువ్వు?
మేడం పబ్లిక్ మేడం,
అరే ఎవడన్నా చెప్పాడా నాకు స్కెచ్ చేయమని చెప్పి?
నాకు అర్థం కాలేదు సార్.
మేడం పబ్లిక్కి హెల్ప్ చేస్తారు కదా మేడం, అందులో మీరు హెల్ప్ చేస్తారేమని టెస్ట్ చేస్తాను.
నేను ఎందుకు చేస్తాను రా ముక్కు మొహం తెలియడికి హెల్ప్?
మీరు చాలా అందంగా ఉన్నారు మేడం, అందుకని మేడం.
అందంగా ఉంటే హెల్ప్ చేయాలా?
అందంగా ఉన్నారు అమ్మాయినే కదా మేడం, ఎవరైనా
రే నువ్వు ఇంకొక 5 minutes ఇక్కడే ఉండు, మా అన్న వచ్చి నీ మక్కలు ఇరగొట్టకపోతే అప్పుడు నేను చూసుకుంటాను నీ సంగతి.
మీ అన్న వచ్చినాక ఏదో ఒకటి చేసుకుందాం మేడం.
నువ్వు వెళ్ళు, వెళ్ళు, మర్యాదగా వెళ్ళు.
మీ అన్న వచ్చిన ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.
అసలు నా బండి మీద చేయి నువ్వు.
నేను వెనక్కి కూర్చుంటా మేడం, వెనక్కి కూర్చుంటా మేడం,
ఏయ్ దిగు దిగు దిగు. అరే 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 నాకు బండి, అయ్యో, దిగురా ప్లీజ్,
మేడం వెనక్కి కూర్చో.
దిగురా. నాకు అసలు Driving రాదు.
లేకపోతే మీరు వెనక్కి కూర్చోండి మేడం. నేను
నేనెందుకు కూర్చోవాలి నా బండి మీద వెనకాల?
అంటే నేను తోలుతాను, మీరు వెనక్కి కూర్చోండి మేడం.
దేవుడా.
ఎందుకు మేడం? దేవత లేదా మేడం? దేవుడేనా ఉంది?
అరే నాకు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉందిరా, ప్లీజ్ రా.
ఉంది మేడం, నాకు కూడా ఉందనే కదా మేడం అడుగుతుంది అప్పటి నుంచి. సాయం కోరుతుంటే ఎందుకు మేడం జాలి కూడా చూపించట్లేదు మీరు?
దేవుడా.
నే చేసిన తప్పని ప్రేమ.
కొంచెమైనా జాలి చూపించండి మేడం.
అరే నేను 5 లెక్క పెడతాను, నువ్వు ఈ లోపు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళలేదంటే నీ బొక్కలు ఎరగదీస్తా నేనే.
అందంగా ఉన్నారని మేడం, మేడం కాదు మేడం, అందంగా ఉన్నారని ఏమైనా యాటిట్యూడ్ చూపిస్తున్నారా మేడం?
అరే నేను అందంగా లేనురా,
పిల్ల భలే దీని ఫిగరు భలే.
ఉన్నారు కదా మేడం, నాకైతే నాకు కనిపిస్తున్నారు మేడం, నాకు కనిపిస్తున్నారు మేడం మీరు అందంగా ఉన్నట్టు.
నేను అందంగా లేను, నాకు యాటిట్యూడ్ లేదు, ఓకేనా? రే నన్ను ఇప్పుడు మర్యాదకు వెళ్ళనిస్తావా వెళ్ళనివ్వవా?
ఒక్క ముద్దిస్తారు మేడం?
ముద్దులాట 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 ఇద్దరాటే ముద్దులాట.
మేడం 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 కూల్గా, అంత కోప్పడద్దు మేడం, కొంచెం స్మైల్, కొంచెం స్మైల్ మేడం, మేడం మేడం మీరు స్మైల్ భలే ఉన్నాను మేడం, మీరు కొంచెం స్మైల్ ఏంటి మేడం, ప్లీజ్ మేడం. అలా ఏంది మేడం ముట్టుకుంటే ఖర్చు వద్దు madam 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 madam
dicky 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 డిక్కీలో iron rod ఉంది, నీ తల పగల
madam
అబా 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 ఆహా అత్తా.
పట్టకపోతే చూడు.
మేడం మేడం అంత అంత అమ్మా యుద్ధ పోరాటాలు వద్దు మేడం, మళ్ళీ తలకాయ పగిలిపోతే ఆపరేషన్ మేడం, దానికి కూడా మీరే ఖర్చు పెట్ట.
అరే నీకేం కావాలరా?
నాకు లిఫ్ట్ లేదా Driving నేర్పించండి.
అరే నాకు లిఫ్ట్ ఇవ్వటం అంటే నాకు Driving రాదురా. Driving రావాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా.
పోనీ పోనీ మీరు నాకు లిఫ్ట్, పోనీ మీరు నాకు లిఫ్ట్ ఇవ్వద్దు మేడం, Driving నేర్పించొద్దు
అరే నువ్వు ఎవడ్రా, నీకు దండం పెడతాను ప్లీజ్ రా, నాకు టైం.
మేడం. ఎందుకు మేడం ఇప్పుడు మీ వాళ్ళకి ఫోన్ చేశారు మేడం? నేను అంతగా ఏం చేశాను చెప్పండి మేడం, చెప్పండి మేడం.
అరే నాకు టైం అవుతుందిరా, నాకు ఇంపార్టెంట్ మీటింగ్,
మేడం నాకు కూడా టైం అవుతుంది మేడం, కొంచెం నాకు ఆడ వరకు లిఫ్ట్ ఇవ్వచ్చు కదా మేడం. ఎందుకు మేడం? ఏడవకండి మేడం ప్లీజ్ మేడం.
ప్లీజ్ రా, నన్ను వదిలేరా, నాకు మీటింగ్ టైం.
అక్క నేర్పిస్తున్నా.
ఏం లేదమ్మా, జస్ట్ లిఫ్ట్ ఇవ్వమంటున్నా.
అక్క ఏడుస్తుంది కదా.
అక్క ఏడోట్ల నటిస్తుందమ్మా.
నటిస్తలేదు, ఇందాక నుండి చూస్తున్నా.
ఇదిగో ఇదిగో ఇల్లు ఇక్కడ వరకు బండి నేర్పించమని అడుగుతున్నా.
ఆ బండి ఏదో నువ్వు బాయ్స్ అడగచ్చు కదా.
ఏం madam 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 మీరు ఏడవద్దు మేడం, మేడం
అక్క నేర్పిస్తుంది.
మీ మమ్మీ డాడీని పిలుచుకొని వస్తారా? నన్ను ఏడిపిస్తున్నాడు ఇందాకటి నుంచి.
వద్దు వద్దు madam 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 ఏడవద్దు మేడం.
మా
లష్కర్ పోరి చూడు, లాయిలప్ప బుగ్గ చూడు.
మేడం అట్లా కోపడదు. చూడండి, మీరైనా చెప్పండి అమ్మా.
ప్లీజ్
తల్లి ఇక్కడ లిఫ్ట్ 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 ఇమ్మని అడుగుతాను.
ఎక్కడ అడుగుతారా? అక్కడ చాలా మంది అన్నలు పోతున్నారు కదా, అన్నని అడగచ్చు.
ఆ లిఫ్ట్ మేడం అయితే బాగున్నారని అందుకే.
మేడం బాగున్నారా?
మేడం బాగున్నారు.
అయితే బోల్డ్ అంతమంది అన్నలు లిఫ్ట్ ఇస్తారు కదా అన్న.
అసలు నన్ను ఎక్కడ చూసావురా నువ్వు?
మేడం ఇక్కడే చూశాను మేడం.
ఇక్కడ చూసి ఇక్కడే ఫాలో అయిపోతున్నావా?
మేడం నేను ఏం అడుగుతలేను మేడం, లిఫ్ట్ ఇన్ మేడం అడుగుతా.
అరే ఇది ఒక కొత్త రకం డ్రామానా? అరే ఇది ఒక కొత్త రకం డ్రామానా? వీడు ఎక్కడ చచ్చాడు?
ఎవరు మేడం?
సంగతి చెప్తాను.
మేడం ఎవరు మేడం?
ఏం బ్రో, ఏమైంది?
ఏ మేడం ఎవరు మేడం?
చూడన్న, వీడు నన్ను ఏడిపిస్తున్నాడు ఇందాక నుంచి. నాకు ఆఫీస్ టైం అయిపోతుంది.
మేడం నేను లిఫ్ట్ అడిగాను నేను లిఫ్ట్ అడుగుతున్నాను బ్రో.
మరి ఎట్లా అడుగుతావు బ్రో నువ్వు? లిఫ్ట్ ఎట్లా అడుగుతావు నువ్వు? ఒక ఫోన్ లేడీస్ ఒక్కరు పోతే నేను ఎట్లా అడుగుతా ఉంటున్నా?
పోనీ బండి నేర్పించమని అడుగుతున్నాను మేడం. హెల్ప్ అడిగిన, సహాయం అడిగినా నేను.
హెల్ప్ అయితే వేరే వాళ్ళని అయితే ఎవరైనా
ఇదిగో ఇక్కడ నుంచి ఇదిగో
అన్నా అన్నా
అడగలవు కాబట్టి నేను ఇస్తాను
ఎమర్జెన్సీ,
అన్న, నువ్వు అంటే పట్టుకో, అంతే పట్టుకో, నాకు
అడగాలని. అయితే
ఎమర్జెన్సీకి పోవాలా.
ఆఫీస్ టైం అయిపోతుంది, నేను తొందరగా వెళ్ళిపోతానన్న,
మళ్ళీ ఎట్లా పోతావు బ్రో?
ఎమర్జెన్సీకి పోవాలి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Bro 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 madam వెళ్ళిపోతుంది madam.
emergency అయితే మరి ఏదో ఒకటి చేసుకోవాలి కదా బ్రో.
Sir, bro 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 madam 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 madam
వెళ్ళిపోతే ఎట్లా పోతావు? ఒక్క నిమిషం, నువ్వు online పట్టుకుని ఎట్లా అన్ని ఎట్లా మేము మాట్లాడు.
madam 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 అయ్యో మేడం మేడం పోయింది బ్రో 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 ఇది ప్రాంక్ బ్రో, ప్రాంక్.
ఆగాదు. ఏమి ఆగాదు, ఇటు ఇటు. మేడం పోతే పోనీ, మరి లిఫ్ట్ మేము ఇస్తాం కదా.
అది కెమెరా ఆడ పెట్టాను చూడు.